హాయ్ అండి, ఇవాళ మరొక క్షేత్ర దర్శనంతో మీ ముందుకు వచ్చాను. తిరుమలలో నూట ఎనిమిది తీర్థాలు ఉంటాయి. అంటే వాటర్ ఫాల్స్ అనమాట. కపిల్ తీర్థం, ఆకాశగంగా లాంటివి నూట ఎనిమిది ఉంటాయి. ఆ నూట ఎనిమిదిలో కొన్నిటికి రెగ్యులర్గా అలో చేస్తారు, కొన్నిటికి మాత్రం స్పెసిఫిక్ డేస్లో, అంటే సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే అలో చేస్తారు. అలాంటి ఒక క్షేత్రానికి ఇవాళ మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను. ఆ క్షేత్రం ఏంటి, ఆ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు welcome to my channel Prakriti Odi, this is Manju.
ఇవాళ మనం వెళ్ళబోయేది నూట ఎనిమిది తీర్థాల్లో ఒకటైన కుమారధార తీర్థం. ఈ తీర్థానికి మాఘమాస పౌర్ణమి రోజు మాత్రమే అనుమతి ఉంటుంది. ఇక ఈ తీర్థం తిరుమల వెంకటేశ్వర స్వామికి వాయవ్య దిశలో ఆరు మైళ్ళ దూరంలో ఉంటుంది. దట్టమైన అడవిలో లోయ లోపల ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ మీరు చూస్తున్న వ్యూ పాయింట్ తిరుపతి నుంచి తిరుమల వెళ్ళేటప్పుడు ఘాట్ రోడ్లో ఈ కింద మేఘాల కింద తిరుపతి మొత్తం కవర్ అయిపోయిందనమాట మేఘాలతోటి. ఇక ఎలా వెళ్ళాలి అంటే తిరుపతికి తిరుమలకి వచ్చిన తర్వాత అక్కడ నుంచి పాపనాశం బస్ ఎక్కాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత పాపనాశం దగ్గరకి దిగేసిన తర్వాత అక్కడ నుంచి నడక ఉంటుందన్నమాట. ఒక పది నిమిషాల్లో బస్ ఎక్కిన తర్వాత పది నిమిషాల జర్నీ ఇలా దట్టమైన అడవిలోనే ఉంటుంది. లాస్ట్ టైం మనం జాలరి పువ్వుల కోసం కొన్ని కిలోమీటర్లు నడుచుకొని వెళ్ళాను కదా. ఇక్కడ అద్భుతమైన దృశ్యం ఏమంటే ఇక్కడ చూస్తున్న మనం వెళ్తున్న దారంతా కూడా జాలరి పువ్వుల చెట్లే అన్నమాట. ఆ పాపనాశం బస్ స్టాప్లో ఇది చూడండి, ఈ పువ్వులు ఎన్ని బాగా కాసున్నాయో. వెళ్ళే దారంతా కూడా మంచి సువాసనతో నిండిపోయి ఉందన్నమాట. అన్ని పువ్వులు కూడా విచ్చుకొని ఉన్నాయి మేము వెళ్ళిన టైంకి. బస్ స్టాప్ నుంచి అలా ఒక టూ మినిట్స్ నడిచిన తర్వాత మనకి పాపనాశం ఒక డ్యామ్ వస్తుంది. డ్యామ్ పైన ఒక బ్రిడ్జ్ ఉంటుందన్నమాట. ఆ బ్రిడ్జ్ దగ్గర ఎంట్రీ పాయింట్ ఉంటుంది, చెక్ పాయింట్ ఉంటుంది. ఈ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే అక్కడనే డ్రాప్ చేసేసేయాలి. ఇలా స్టార్ట్ అయిన తర్వాత బిగినింగ్ బిగినింగ్లో ఈ చెక్ పాయింట్ ఉంటుంది. ఈ బ్రిడ్జ్కి అదర్ ఎండ్లో ఏమో ఫుడ్ అవి సప్లై చేస్తూ ఉంటారు అనమాట. బటర్ మిల్క్, ఫుడ్, బ్రేక్ఫాస్ట్ లాంటివి, పాలు అలాగా. ఇదే అక్కడ డ్యామ్. మీరు చూస్తే అక్కడ కనిపిస్తున్న చెట్లన్నీ కూడా జాలరి పువ్వులేనండి. నాకైతే ఎంత ఆశ్చర్యం అనిపించిందో. దారంతా అసలు ఒక్కో చెట్టు కోసం నేను అన్ని కిలోమీటర్లు నడిచానా అని అనిపించింది. ఇక్కడ మొత్తం అడవంతా కొండంతా కూడా జాలరి పువ్వుల చెట్లే అన్నమాట. ఇక ఇక్కడ రీచ్ అవ్వంగానే అందరూ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇలా కొంచెం దూరం స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఒక ట్వంటీ నుంచి థర్టీ థర్టీ ఫైవ్ స్టెప్స్ ఉంటాయి. ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. ఆ పైకి వెళ్ళిన తర్వాత దారంతా కూడా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లీన్ చేసి ఉన్నారనమాట. ఫారెస్ట్ మధ్యలోని దారి చేసున్నారు వెళ్ళటానికి. ఎందుకంటే ఇది దట్టమైన అడవి అని ఇందాకే చెప్పాను కదా. మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ ఒక్క మాఘమాసం పౌర్ణమి రోజు మాత్రమే ఈ కుమారధార తీర్థానికి ఎంట్రన్స్ ఉంటుంది. మిగతా రోజుల్లో అలౌ చేయరు అనమాట. సో దారంతా కూడా ఇలా క్లీన్ చేసి ఉన్నారు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే చాలామంది తిరుమలలో గుడికి వెళ్తున్నాం కదా, ఇది వన్ నాట్ ఎయిట్ తీర్థాల్లో ఒకటి కదా అని చెప్పి చాలామంది చెప్పులు వేసుకొని రాలేదు. ఇది మాఘమాసం అంటే ఆల్రెడీ ఎండ బాగా స్టార్ట్ అయిపోయి ఉంటుంది. ఎర్లీగా వెళ్తే ప్రాబ్లం లేదు, కానీ ఒక టెన్ థర్టీ మార్నింగ్ ఆ టైం తర్వాత అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. మధ్య మధ్యలో ఇక్కడ చూసింది మెడికల్ క్యాంప్ అనమాట. ఏర్పాట్లు అన్నీ కూడా బాగా చేశారు. అక్కడక్కడ వాటర్ పెట్టారు, మెడికల్ క్యాంప్స్ పెట్టారు, ఎక్కడైనా కాళ్ళకు దెబ్బలు తగిలిన వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేయటానికి. అలా నడుచుకొని వెళ్తూ ఉంటే ఇది ఇది ఇంకొక డ్యామ్ వస్తుంది అనమాట. ఈ డ్యామ్ ఎండ్లోని యాక్చువల్ జర్నీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వరకు ఒక two two and half kilometres ఉంటుంది. దాని తర్వాత ఉండేదే యాక్చువల్ జర్నీ అనమాట. ఇక్కడ వరకు ఒక రకంగా సాఫీగానే సాగుతుందని చెప్పాలి. ఆ తర్వాత వచ్చేది చాలా రాళ్ళు, జారు జారుడు బండల్లాగా ఉంటాయన్నమాట, పెద్ద బండలు. ఇక దారిలో ఇవి అడవి మల్లె పువ్వులు, చాలా రకాల పువ్వులు కూడా ఉన్నాయి దారిలో వెళ్ళేటప్పుడు. ఇదే అనమాట ఆ డ్యామ్ తర్వాత వచ్చే చెక్ పాయింట్, ఎంట్రన్స్ పాయింట్. ఇక్కడ నుంచి బ్యాచెస్ వైజ్ పంపిస్తున్నారు అనమాట. అనుకోకుండా చాలా క్రౌడ్ ఉంది ఈ ఇయర్. అక్కడ నుంచి ఎంట్రీ అయిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట దారంతా కూడా. కొంచెం దూరం ఇలా ఉన్న తర్వాత మళ్ళీ డౌన్ లోపలికి వెళ్ళాలన్నమాట. అంటే లోయ లోపలికి వెళ్ళాలి. అక్కడ తాళ్ళు కట్టేసి ప్రతి ఐదారు అడుగులకి ఒక పోలీస్ ఉంటారు, లేదా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారనమాట హెల్ప్ చేయటానికి, ఎక్కటానికి కానీ దిగటానికి కానీ. చాలా డేంజరస్ ఉంది. అండ్ ఇక్కడ రాళ్ళు కూడా ఎలా ఉన్నాయంటే బ్లేడ్స్ లాగా ఉన్నాయి. వెళ్ళేటప్పుడు అంత జారటం తక్కువ, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు తడిసిపోయి ఉంటాం కదా అక్కడ వాటర్ ఫాల్లో తడిసి, ఇలా వెనక్కి వచ్చేటప్పుడు ఆ తడి కాళ్ళు ఎక్కడైనా తగిలి జారినప్పుడు ఈజీగా కోసుకుపోతాయి అన్నమాట. చాలా చాలా మందికి అలా మిస్ బై మిస్టేక్ యాక్సిడెంటల్గా అట్లా అయ్యి చాలా మందికి తగిలాయి అనమాట దెబ్బలు. ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ కూడా చేశారు.
చాలా టూ మచ్ క్రౌడ్ ఉంది. పాపం పోలీస్ వాళ్ళు చేసిన ప్రయత్నం చేశారు కానీ జనాల్ని కంట్రోల్ చేయటం కూడా చా కొంచెం ఇబ్బందికరంగానే మారిందనమాట. ఎందుకంటే వచ్చే భక్తులు కూడా ఎండ ఎక్కువైపోయి ఎక్కువసేపు నిలబడలేకపోతున్నారు. వాళ్ళేమో ఈ క్రౌడ్, అన్ఎక్స్పెక్టెడ్ క్రౌడ్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు అనమాట. సో ఇక్కడ చాలాసేపు వెయిట్ చేసాం మేము. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే ఇంకా ఇదిగో ఇలా లోయలాగా దిగాలన్నమాట. ఇంకా లోపలికి ఉంటుంది, ఇక్కడ కనిపించేదే కాదు. అటు నుంచి మళ్ళీ లెఫ్ట్కి తిరుగుతాం అనమాట. లెఫ్ట్కి తిరిగి అలా ఇక్కడ చూడండి బండలు, ఈ బండని ఎక్కాలి అలా తాళ్ళు సాయంతోనే. ఇక్కడ స్టెప్స్ లాగా అట్లా ఏమీ ఉండదు, బండలు కూడా నున్నగా ఉంటాయి అన్నమాట. ఇక ఈ కుమారధార తీర్థం అనే పేరు ఎందుకు వచ్చింది అంటే పురాణాల ప్రకారం వివిధ కథలు ఉన్నాయన్నమాట. ఒక వృద్ధుడు ఈ తీర్థంలో స్నానం ఆచరించిన తర్వాత యవనంగా మారాడని, అందుకని కుమారధార అని, కార్తీక నక్షత్రం వచ్చే సమయంలో కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడే జన్మించారని, అందుకే కుమారధార తీర్థం అని, కుమారస్వామి ఆ తారకాసుని వధించి వధించింది ఇక్కడే అని, ఆ అంతేకాకుండా ఇంద్రుని సలహా మేరకు ఆ కుమారస్వామి ఆ బ్రహ్మహత్య పాతకం దోషం పోవటం కోసం వెంకటేశ్వర స్వామిని ఇక్కడే స్మరిస్తూ తపస్సు చేశారని, అందుకే కుమారధార తీర్థం అని అంటారని చెప్పి ఇక్కడ ఈ ఈ వివిధ కథలు పురాణాల ప్రకారం ఉన్నాయన్నమాట. సో ఫైనల్గా ఇక్కడికి ఆ వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చేసాము. క్రౌడ్ ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళే ఆ ఒక్కొక్కరిని అలా మొత్తం తడిసేటట్టు వాళ్ళే హెల్ప్ చేసి ఇట్లాగా పంపించేస్తున్నారు. అక్కడ వాటర్ ఫాల్లో స్నానం చేసిన తర్వాత ఇక్కడ కుమారస్వామి ఉంటారనమాట. దర్శనం చేసుకొని అందరం రిటర్న్ అయిపోతాము. ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అంటే వచ్చే భక్తులకి విజ్ఞప్తి, ఇది ఎప్పుడూ ఎండాకాలంలోనే ఉంటుంది కాబట్టి దయచేసి చెప్పులు వేసుకోకుండా వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే జాగ్రత్తగా త్వరగా వచ్చేస్తే బెటర్. ఎందుకంటే ఆ బండలు కాలుతూ ఉంటాయి, చాలా హర్ట్ అవుతుంది అనమాట పాదాలు. ఇంకొకటి ఇక్కడ డ్రెస్సెస్ మార్చుకోవటానికి విమెన్కి ఏమీ ఫెసిలిటీస్ ఉండవు. సో దానికి తగ్గట్టుగానే డ్రెస్అప్ కూడా అయ్యి వస్తే బెటర్ అని నా ఒపీనియన్. ఇక్కడ ట్రెడిషనల్ వేర్ అని అట్లా రెస్ట్రిక్షన్ అయితే ఈ ఇయర్ వరకు అయితే ఏమీ లేదు. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ డ్రెస్ మార్చుకునే ఫెసిలిటీ లేదు కాబట్టి తెచ్చుకున్న డ్రెస్సే ప్రాపర్గా తెచ్చుకొని అదే రిటర్న్ వెళ్ళే వరకు కూడా వాడుకునేటట్టు కంఫర్టబుల్గా ఉండేటట్టు వేసుకొచ్చుకుంటే బెటరు. సో ఫైనల్గా దర్శనం అంతా అయిపోయింది.
రిటర్న్ వచ్చేస్తున్నాము. ఇందాక మనం స్టెప్స్ చూసాం కదా వెళ్ళేటప్పుడు, అదే అనమాట ఈ స్టెప్స్. ఇక వెళ్ళేటప్పుడు బ్రేక్ఫాస్ట్ టైంకి వెళ్ళాము, రిటర్న్ వచ్చేటప్పటికి లంచ్ టైం అయిందనమాట. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే వెళ్ళేటప్పుడు కొంచెం తక్కువ ఫుడ్ తీసుకోండి, వీలైతే ఇక్కడ ఇస్తున్నప్పుడు తినకుండా కొంచెం తీసుకొని వెళ్తే బెటర్. ఎందుకంటే వెళ్ళేటప్పుడు ఎక్కేటప్పుడు తినేసి ఎక్కితే చాలా కష్టంగా అనిపిస్తుంది ఎక్కటము, ఆ ఎండలో నడవటం. కాబట్టి వాటర్ కంటెంట్ ఇంకా ఏదైనా లిక్విడ్ కంటెంట్ తీసుకెళ్తే హెల్ప్ అవుతుంది ఆ ఫుడ్ తినేసి వెళ్ళటం కన్నా కూడా. ఇది నా స్వీయ అనుభవంతో చెప్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా బస్ స్టాప్లో ఉన్న జాలరి పువ్వులు. ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయిపోతామన్నమాట తిరుపతికి ఆర్టీసీ బస్సులోనే. ఎందుకంటే ప్రైవేట్ వెహికల్స్ ఈ పర్టికులర్ రోజు లోపలికి అలో చేయరు అనమాట పాపనాశం వెళ్ళటానికి. అలా దారిలో వచ్చేటప్పుడు జింకలు కనిపించాయి. సో వీటితో కూడా కొంచెం సేపు టైం స్పెండ్ చేసి వచ్చాను. ఇంకొక ఏంటంటే అన్ని చోట్ల కూడా do not feed wild animals అని ఉంటుందండి. దయచేసి కొంతమందికి తెలియక వెజిటబుల్స్, ఫ్రూట్స్ లాంటివి కాకుండా ఇంకా వేరే ఏమైనా పెట్టే వాళ్ళు ఉంటే దయచేసి అట్లేం పెట్టకండి. నేను కీరా దోశ తెచ్చి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే అవి వన్యప్రాణులు కదా, మనలాగా చాక్లెట్లు ఐస్ క్రీమ్లు తినే అలవాటు ఉండదు. ఒకవేళ తిన్నా కూడా వాటికి ప్రమాదకరం అనమాట. ఎందుకంటే కొంతమంది ఐస్ క్రీమ్ ఆఫర్ చేస్తుంటే నేను చూసాను, అందుకనే స్పెసిఫిక్గా చెప్పాలని ఈ విషయం చెప్తున్నాను. సో ఇది వాళ్ళ క్షేత్ర దర్శనము, దాని స్థల పురాణం. మరొక క్షేత్రంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు Manju signing off to Prakriti Odi.